చాలా మంది మన పెద్దలు చెప్తా ఉంటారు, అరే ముద్దొచ్చినప్పుడే సంకనెక్కరా బాబు అని. మనం ఏదో పనిలో ఉండి చికాకుగా ఉండి సరిగా అన్నం ఉడక కూర ఉడక లేకపోతే ఏదో చికాకులు అంటే వాడు వచ్చి పిల్లోడు వచ్చి అమ్మ నీ సంకనెక్కుతంటే పోరా అని తోసి అవతల పడేస్తాం. కాబట్టి వారు ఇంకా ముద్దు ముద్దుగానే ముద్దు చేస్తున్నారు ఇంకా మిమ్మల్ని. సో ఈ సమయంలోనే మీరు అన్నీ కూడా దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. ఏది కూడా అతి అనర్థదాయకం. మన పెద్దోళ్ళు చెప్తారు, మన పెద్దోళ్ళు చెప్పే మాటలన్నీ మన బుర్రలలో ఉంటాయి కానీ టయానికి అవి పనిచేయవు మనకి. అతి అనర్థదాయకం, ఏదైనా అతి చేయడం అనేది అనర్థదాయకం. పిల్లల్ని అతిగా గారాబం చేశారనుకోండి ఏమవుతుంది? గ్రామ శిక్షల కమిటీ ఏమైనా ఉన్నాయా? అలా పెట్టుకొని చూడండి ఒకసారి, సిపి గారి విశ్వరూపం కనపడుతుంది మనకి. ఏది చెయ్యాలో ఇప్పుడు ఎన్నో సంస్థలు పనిచేస్తున్న సొసైటీని ముందుకు తీసుకురావడానికి అన్ని గవర్నమెంటే చేస్తుంది అనే నమ్మకం పెట్టుకోవడం కూడా మన యొక్క దాన్ని ఏమంటారు ఇన్నోసెన్స్, అమాయకత్వం. గవర్నమెంట్ ఇన్ని కోట్ల, 120 కోట్లు, 130 కోట్ల జనాభాని ఎంతకని చూస్తుంది? అందుకని గ్రామ స్వరాజ్యాలు కావాలని చెప్పారు గాంధీ గారు. గ్రామ స్వరాజ్యాలు కావాలి అని అంటే నువ్వు పెద్దోడిని కొట్టమని తిట్టమని కాదు కదా, అంటే మీకు మీరు బాగుపడండి. గ్రామాభివృద్ధి కమిటీలో బిల్డింగ్లు కట్టారు, అది కట్టారు, మళ్ళీ ₹1,00,000 ఫైన్లు వేశారు, మళ్ళీ కుల బహిష్కరణ చేశారు, ఊళ్ళోకి రానియరట. ఇది డెమోక్రసీయా? ఎక్కడున్నా మనం డెమోక్రసీలోనే ఉన్నామా? రాజ్యాంగం ఏం చెప్తుంది? జాతి కుల మత లింగ ప్రాతిపదికన ఎవరిని కూడా మనము వివక్షత చూపరాదు పెట్టారు. ఏ సెక్షన్ ప్రకారం మీరు గ్రామాభివృద్ధి కమిటీలు నడిపిస్తున్నారు? ఏ ఐపీసీ సెక్షన్ ప్రకారం మీరు శిక్షలు వేస్తున్నారు? ఏ ఆర్గనైజేషన్స్, మీరు ఒక్కళ్ళే కాదు, చాలా సోషల్ ఆర్గనైజేషన్స్ దేశంలో పనిచేస్తున్నాయి. దేనికోసం? సోషల్ సర్వీస్, మానవ సేవే మాధవ సేవ. సేవ చేయడానికి మనకంటే కొంచెము తక్కువలో ఉన్న వాళ్ళకి చేయూతనిచ్చి పైకి లేపడానికి, 4 అడుగులు కూడా నడవలేని వాడిని చెయ్యి పట్టి 10 అడుగులు నడిపించడానికి, ఆ కుటుంబానికి పర్వాలేదు మేమున్నాము, అందరం కలిసి మీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయిస్తామని ఒక 20 లక్షలు పోగేసి ఎవరికన్నా ఆపరేషన్ చేయించారా? ఎవరైనా ఒక పేదవాడి కొడుకు చదువుతున్నాడు, మీకెందుకు, మనం చదివిద్దాము మన విలేజ్ తరపునని డబ్బులు కలెక్ట్ చేసి అమెరికాకు పోయి ఎవరన్నా చదివించారా? చెప్తుంది, అగ్రకులాల వారు అధికులు, బడుగు బలహీన వర్గాల వారు తక్కువ అని ఎప్పుడు రాజ్యాంగం చెప్పలేదు, సమాజం చెప్పదు. రాజ్యాంగం ముందు అందరూ సమానమే, చట్టం ముందు అందరూ సమానమే. ఇందాక మా చేస్తున్న వీడీసీ మెంబర్ల మీద ఎవరే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనప్పుడు అడ్వకేట్స్ ఎవరు ముందుకు రావద్దు అని చెప్పారు. ఏమైనా పర్లేదు, నాకు ఒకళ్ళు వస్తున్నారని మీరు సంతోషపడతారా? అక్కడ ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటి? ఒకవేళ గవర్నమెంట్ అడ్వకేట్ ఇచ్చినా మీ తరపున సాక్ష్యాలన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు గవర్నమెంట్ అడ్వకేట్ కాదు, రామ్ జెఠ్మలాని వచ్చినా మీకు 10 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష పడడం ఖాయం. అది చూడండి, రానివ్వకపోవడం ఎక్కడున్నాం మనం? 2025లో ఉన్నామా లేకపోతే 1925లో ఉన్నామా?
పేరు పేరున శుభాభినందనలు. నాకు తెలుసు ఇప్పటికే టైం అయింది. ఇక్కడికి వచ్చిన విషయం గురించి మాట్లాడుకుందాం. ఎక్కువసేపు మాట్లాడను, తక్కువసేపే మాట్లాడతాను. వీడీసీ నేను ఫస్ట్ టైం ఇక్కడ నిజామాబాద్ ప్రాంతంలో పనిచేయడానికి మొన్నే వచ్చాను. 3 నెలల క్రితం, 4 నెలల క్రితం వచ్చాను. వీడీసీ అనేది మొదటిసారి ఇక్కడే విన్నాను. పేరు విలేజ్ డెవలప్మెంట్ కౌన్సిల్, గ్రామ అభివృద్ధి కౌన్సిల్ సంస్థ. వీడీసీ అని ఆ ఇంగ్లీష్ పేరుతో పెట్టుకున్నారు అంటేనే అర్థమవుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాగా అభివృద్ధి చేశారు, డెవలప్ అయ్యారు అని వీడీసీ అని పేరు పెట్టుకుంటారు. ఇది చాలా మంచి ఆలోచన, కాదంటలేదు. వీడీసీ అనేది నేను చాలా మంచి ఆలోచన అంటున్నాను. నేను వీడీసీ కరెక్టా కాదా, మంచిగా చెడా నేను మాట్లాడలేదు. నేను చట్టం ఏముందో అది చెప్తాను అంతే. తర్వాత మీరు ఆలోచించుకోండి. ఇట్లాంటి ఇది ఒక సహకార సంస్థ అనుకోండి. ఇట్లాంటి ఒక సహకార సంస్థ భారతదేశంలో వేల కోట్ల టర్నోవర్ చేస్తుంది. ఇట్లాంటి ఒక గ్రామంలో మొదలైన సహకార సంస్థ ఎవరికైనా తెలుసా? అది అమూల్. అమూల్ పాలైతే ఏదైతే ఉందో అది కూడా అమూల్ అనే ఆనంద్ అనే ఒక గ్రామంలో మొదలైన సంస్థ. మీలాగే అందరం డెవలప్మెంట్ చేసుకుందామని వాళ్ళందరూ అనుకున్నారు, డెవలప్మెంట్ చేసుకున్నారు. సో మీ బీడీసీలో కూడా ఏవైతే ఉన్నాయో డెవలప్మెంట్ గురించి ఆలోచించండి, అంతేగాని రాజకీయ లబ్ధి గురించి ఆలోచించకండి. ఇందాక ప్రభాకర్ గారు చెప్పినట్టు ఎవరైతే వీడీసీకి ఎన్నుకుంటున్నారో సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిని ఎన్నుకోండి.
అప్పుడే మీ గ్రామ అభివృద్ధి చెందుతుంది. వీడీసీలు మాట్లాడుతున్నాం, ఇంత మాట్లాడుతున్నాం, దాంట్లో ఉమెన్ రిప్రజెంటేటివ్స్ ఎంతమంది ఉన్నారు? మరి ఎవరు మాట్లాడుతున్నారా? ఎంతసేపటికి మా కులం నుంచి, మా కులం నుంచి ఇంతమంది, మా కులం నుంచి ఎంతమంది, ప్రతి కులం నుంచి ఒకరు, మహిళలకు ఎంతమంది ఇస్తున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడట్లేదు. అందరినీ తీసుకువెళ్ళండి. మీరు ఎంత మేము ఇంత చెప్పిందే మీకు మీ యొక్క మార్పు గురించి ఇవన్నీ చెప్తున్నాం. కొంత ఇందాక ఉన్నట్టు లీగల్ ఎయిడ్, బార్ కౌన్సిల్ వాళ్ళు చేయొద్దని మా ఏసీపీ గారు చెప్పారు. ఎట్లా ఎటువంటి కేసు అయినా లాయర్ పెడతారు, కానీ బార్ కౌన్సిల్ నుంచి ఒక మెసేజ్ వెళ్తుంది జనాలకి. అంటే ఒక మెసేజ్ ఇవ్వడం గురించి ఇక్కడ అందరికి వచ్చాం మనం. ఇక్కడికి వచ్చింది ఎందుకోసం? ఒక మెసేజ్, అందరికీ ఒక సందేశం ఇవ్వడానికి వచ్చారు. ఆ సందేశంలో భాగంగా మా ఏసీపీ గారు రిక్వెస్ట్ చేశారు. సో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేము పోలీసులు పనిచేయట్లేదు మేమంటాం, మీరు పనిచేయట్లేదు మేమంటాం. ఆల్ these things అవుతాయి. దానివల్ల ఉపయోగం కాదు. మనం వచ్చినది ఏంది? ఒక మెసేజ్ ఇవ్వడానికి, ఒక చక్కటి మెసేజ్ ఇవ్వడానికి. దీంట్లో ఇంతమంది వచ్చారు, దీంట్లో ఒక 10 మంది మా ఆడపడుచులు ఎవరైనా ఎదురు తిరిగి అడగాల, వీడీసీలో నెక్స్ట్ మేము ఉంటామని అడగాల. ఆ చైతన్యం వచ్చిందంటే ఈ యొక్క చైతన్య సదస్సు సాకారమైందని నేను నమ్ముతాను. ఇది కాదు మేము ఇట్లానే ఉంటామంటే దాన్ని చెప్పినట్టు నా సైడ్ నుంచి పాస్పోర్ట్లు, లైసెన్స్లు ఉండవు ఇక్కడ. తర్వాత కేసులు, ఎక్స్టార్షన్ కేసులు పెడతాం. ఇప్పటిదాకా నేను ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయలేదు. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అంటే ఆస్తులు జప్తు చేయడం. ఎవరైనా మితిమీరితే మీ వీడీసీ బిల్డింగ్తో పాటు మీ వీడీసీకి వచ్చే రాబడి ఎక్కడి నుంచి వస్తుందో వాటిని కూడా జప్తు చేయడం మొదలు పెడతాను. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కొత్త చట్టాల్లో ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళట్లేదు. నేను ఒకసారి అక్కడికి వెళ్ళాను అంటే ఇబ్బంది అవుతుంది. మీకు అందరికీ ఇచ్చే నా సందేశం ఇదే. వీడీసీలు మంచియో చెడ్డవో మీరు కూర్చొని ఆలోచించండి. సంస్థ దాంట్లో ఉన్న వ్యక్తులు బట్టి ఉంటుంది, మీరు చేసే మీ ఎయిమ్ బట్టి ఉంటుంది. ఏం సాధిద్దాం అనుకుంటున్నాం, నలుగురిని మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం, దానికోసం కష్టపడుతున్నాం, దానికోసం నలుగురికి చదువు చెప్తాం, నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తాం. కొందరు ఉంటారు మాట వినని వాళ్ళు ఉంటారు, నేను అనట్లేదు మాట అందరూ వింటారు, వినని వాళ్ళు ఉంటారు. వాటికి చెప్పే విధంగా చెప్పాలి. మీ యొక్క మీరు రాసుకోవాలి, ఏం చేయాలి, ఇట్లాంటి వస్తే, ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే ఏం చేయాలి.